ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండో వచనం. మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో వాటన్నిటినీ పొందుదురు. హల్లెలూయా. అవును, ప్రార్థన నీ ఉన్న స్థితిని మార్చేసి నిన్ను ఉన్నతంగా గొప్పగా తీసుకెళ్తుంది. ప్రార్థన నీ జీవితంలో ఆశీర్వాదాలు పొందుకునేలా, నీ ప్రతి అవసరము తీర్చేలాగా దేవుడు నిన్ను ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. అయితే నువ్వు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదవో వాటినన్నిటిని నువ్వు పొందుకుంటావు. ప్రార్థన దేవుని రాజ్యాన్ని కదిలిస్తుంది. ప్రార్థన దేవుని శక్తి నీ ద్వారా బయలుపరచబడుతుంది. అయితే ఈ రోజు నుంచి ప్రార్థన మొదలుపెట్టు. నువ్వు ప్రార్థన ఆపివేశావేమో, ప్రార్థన చేయి. నువ్వు అడిగినవి, అడగలేనివి, అడగాల్సినవి, పొందుకోవాల్సినవి అన్నీ ప్రార్థనలో దేవుడు నీ కొరకు ద్వారం తెరుస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తుంటే ఒకవైపు వచ్చిన బాధ ఏడు వైపులా తరిమి కొట్టబడుతుంది. నీ ఆశీర్వాదాలు ఒకవైపు నుంచి కాదు, ఏడు వైపుల నుంచి తెరవబడతాయి. ప్రార్థన దేవుని మహిమ నీపైన విడుదలవుతుంది. నువ్వు ప్రార్థనలో గడుపుతున్న ప్రతిసారి దేవుని శక్తిని, దేవుని అగ్నిని పొందుకుంటావు. ప్రార్థన శక్తి నీకు తెలిస్తే నువ్వు ప్రార్థన గొప్పగా చేస్తావు. ప్రార్థన దేవుని పరలోక మహిమని నీపైన దిగేలా చేస్తుంది. దేవుని అగ్ని నీపైన విడుదలవుతుంది. దేవుని కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. దేవుడు తన హస్తకార్యాలు నీ ద్వారా చేస్తాడు. నీ జీవితాన్ని ఆశీర్వదించడమే కాదు, నువ్వు ప్రార్థిస్తుండగా అనేకులకు విడుదల నీ ద్వారా దేవుడు జరిగిస్తాడు. ప్రార్థన నీ జీవితాన్ని ఉన్నతంగా ఆశీర్వదిస్తుంది, అనేకుల కన్నీళ్లు తుడుస్తుంది. ప్రార్థన దేవుని శక్తిని నువ్వు పొందుకునేలా, దేవుని శక్తి గొప్పగాను అనుభవించేలా దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రార్థించు, నిత్యము ప్రార్థించు, ఎడతెగక ప్రార్థించు. నువ్వు ప్రార్థనలో అడిగినవన్నీ దేవుడు నీకు దయచేయును. నీ కొరకు పరలోకంలో ప్రతి ఆశీర్వాదము నీకు ఇవ్వడానికి సిద్ధముగా ఉంది. ప్రార్థన దేవుని మహిమని, దేవుని శక్తిని పరలోకాన్ని కిందికి దించుతుంది. ప్రార్థన చేయి, అద్భుతంగా దేవుని శక్తిని నువ్వు పొందుకుంటావు. దేవుని పరలోక మహిమ నీపైన కమ్ముకుంటుంది. నీ మాట ఎవరు వినట్లేదా? అయితే ప్రార్థనలో దేవుడు నీ మాట విని నీ జీవితాన్ని గొప్పగా ఉన్నతంగా దీవిస్తాడు. ప్రార్థించు, అద్భుతంగా ప్రార్థించు, విసుకక ప్రార్థించు, ఎడతెగక ప్రార్థించు. అన్నిటికీ సమయం ఉంటుంది, కానీ ప్రార్థనకు సమయం ఉండదు. అయితే ఈ రోజు నుంచి ప్రార్థన చేయాలనుకుంటున్న నీవు ప్రార్థన కోసము ప్రార్థన చేయి. ప్రార్థన నీ జీవితాన్ని ఉన్నత స్థితిలోనికి తీసుకెళ్తుంది. నీ కోల్పోయిన ఆశీర్వాదాలన్నీ పొందుకునేలా చేస్తుంది. నువ్వు అడుగు వాటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా పొందుకునేలా దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు. నువ్వు ప్రార్థనలో వేటిని అడుగుతావో అవన్నీ పొందుకుంటావు. అయితే ఇంత గొప్ప రహస్యం, ఇంత గొప్ప ఆశీర్వాదం తెలుసుకున్న నీవు ధన్యుడివి, ధన్యురాలు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము.
ప్రార్థన శక్తి ఈరోజు మాకు తెలియజేసినందుకు వందనములు. ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థించి అభిషేకాన్ని దయచేయి. ఎవరైతే ప్రార్థన చేయలేకపోతున్నారో వారందరూ యేసు నామంలో ప్రార్థన చేసుదురుగాక. ప్రార్థన చేస్తున్న వారి జీవితంలో ఇంకా నీ గొప్ప కార్యాలు జరిగించి నీ ఉన్నత కార్యములు అనేకులకు దీవెనకరంగా మార్చమని, నీ ప్రేమతో నీ కృపతో ప్రతి ఒక్క బిడ్డని లేవనెత్తి దీవించి ఆశీర్వదించమని సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అన్నిటికీ సమయం ఉంటుంది, కానీ ప్రార్థనకు సమయం ఉండదు. కానీ జీవితంలో ఉన్నత స్థానానికి తీసుకెళ్లేదే ప్రార్థన. హల్లెలూయా, ఆమేన్.